గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
అన్న, pawan kalyan deputy సీఎంగా అయితే మొన్న అయితే పదవులు చేపట్టాడు. ఆయన చూస్తున్న చురుకుదనం చూస్తుంటే కూడా చాలా ఆశ్చర్యం అవుతా ఉంది. నువ్వు ఎలా అనిపిస్తా ఉంది?
నాకైతే ఫుల్ హ్యాపీ. ఆంధ్రలో ఉన్న వాళ్ళకంటే, తెలంగాణలో ఉన్న వాళ్ళకంటే, నేను వాళ్ళ కుటుంబ సభ్యుల కంటే నేను ఎక్కువ ఫీల్ అవుతున్నాను. వాళ్ళ చిరంజీవి గారి కంటే, వాళ్ళ నాగేంద్రబాబు గారి కంటే, వాళ్ళ మిస్సెస్ కంటే, వాళ్ళ పిల్లల కంటే నేనే ఎక్కువ ఫీల్ అవుతున్నా.
ఎందుకు అంతగానో ఫీల్ అవ్వ?
ఎందుకంటే నేను ఇక్కడి నుంచి పోయి నా సొంత డబ్బులు పెట్టేసుకొని ఆ పిఠాపురం పోయి ఆ pawan kalyan గారు గెలవాలని చెప్పేసి ప్రచారం చేసిన.
అవును, ప్రచారానికి వెళ్ళావా?
మనం వెళ్ళా, మనం చేసిన ఒక చిన్న పనికి ఏమంటారు, మన రామాయణం క్రమంలో సముద్రం దాటడానికి రా ఉడత సాయం లాగా నా వంతు నేను చేశా, అది ఉపయోగపడ్డది.
ఆహా. ఉడత ఉడత లెక్క, ఉడత సాయం లెక్క. ఆ,
ఇంకంతకంటే ఏముంది, నా టికెట్ నాకు లైఫ్ లాంగ్ నా ప్రాణం ఉన్న రోజులు అది దాచిపెట్టుకుంటా ఆ టికెట్.
ఆ, ఆ,
నేనేం చెప్పలే, భారతదేశం మొత్తం అసలు మీ పిఠాపురం పిట్ట పిట్ట పిట్టకు కూడా తెలియదు.
ఆ.
పిఠాపురం అంటే పిట్టకు కూడా తెలియదు. ఒకళ్ళు తెలిస్తే ఆంధ్రప్రదేశ్లో ఆ కాకినాడ జిల్లా వరకు కొంచెం అక్కడక్కడ తెలిసి ఉండొచ్చు, తెలుసుంటే పిఠాపురం అంటే. ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా తెలియకపోవచ్చు, వేరే అటు అటువైపు కానీ ఇటువైపు తూర్పు కానీ పడమట కానీ. ఇక మన అసలు మా తెలంగాణలో అయితే ఆయనే తెలియదు అసలు పిఠాపురం అంటే. పిఠాపురం ఏందిరా నాయన, పిటపిల్ల పిటపిల్ల పేరు పెట్టుకుర్రు ఏందిరా నాయన అంటే దాని చరిత్ర గురించి పెట్టుకున్నారు వాళ్ళు. మనం ఎవరి అభిప్రాయం వాళ్ళు మనం కించపరచొద్దు, కానీ మనం మన సొంత సొంతంగా పిఠాపురం ఏందిరా నాయన, పిట పిట్టలూరు లాగా అన్నట్టుగా అను నేను అనుకున్నా.
అంటే చాలా మందికి అవగాహన లేకుండే. ఓకే.
ఆ పిట్టకు కూడా తెలియని పిఠాపురము ప్రపంచానికి తెలిసే విధంగా మన pawan kalyan గారు చేశారు. నేను ఒకటే చెప్పిన పిఠాపురం పోయి, మీరు పిఠాపురం ప్రజలు చాలా అదృష్టవంతులు, మీకు మంచి అవకాశం వచ్చింది, దాన్ని ఉపయోగపెట్టుకోండి. ఆయన డబ్బులు సంపాదించడానికి రాలేదు, ఆయనకు ఒక్క సినిమా తీస్తే కోట్లు కోట్లు వస్తాయి, మీరు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఆయనకు ఒక సినిమా తీసుకుంటే కోట్ల కోట్ల డబ్బులు వస్తాయి. ఆయన చేసిన తీసిన సినిమాల డబ్బులు ఏం చేయాలో అర్థం కాక ప్రజాసేవ ద్వారా ఒక ఎమ్మెల్యే ద్వారా ఖర్చు పెట్టడానికి ఆయన మీ పిఠాపురం నుంచి పోటీ చేశాడు. అందు గురించి మీకు మంచి అవకాశం వచ్చింది. నీళ్ళు కానీ, నిధులు కానీ, నియామకాలు కానీ, కరెంటు కానీ, రోడ్లు కానీ, ఏ సదుపాయాలు కానీ మీకు మంచి అవకాశం వచ్చింది, దాన్ని ఉపయోగపెట్టుకోండి అని చెప్పేసి నా వంతుగా నేను చెప్పిన, ప్రచారం చేసిన, వాళ్ళు ఉపయోగపెట్టుకున్నారు. వాళ్ళు హ్యాపీ, మేము హ్యాపీ.
పవన్
ఇంకోటి ఏంటంటే మేము కేవలం ఎమ్మెల్యే గారి ఒక ఎమ్మెల్యే గారి లాగానే మేము ప్రచారం చేసాం. కానీ ఏమంటారు, అది కలిసి వచ్చే కాలం వస్తే నడిచి వచ్చే కొడుకు పుడతాడు అన్నట్టుగా అది ఆటోమేటిక్గా అది గల్లీలో గల్లీలో సిక్స్ కొడితే అది బా ఢిల్లీలో గల్లీలో బాల్ కొడితే అది ఢిల్లీలో పోయింది ఆ బాల్ పోయి.
<laughs> ఇక డిప్యూటీ సీఎం దాకా తీసుకు ఢిల్లీలో
అక్కడ నరేంద్ర నరేంద్ర మోడీ గారు కానీ ఇక్కడ చంద్రబాబు గారు కానీ ఒక మంచి వ్యక్తి మన తెలుగు ప్రజలకు అవసరం అనే ఒక మంచి ఉద్దేశంతో డిప్యూటీ సీఎంగా కేటాయించడం కూడా తన అదృష్టం. ఆయన కంటే ఎక్కువ మా మా సాటిస్ఫై. అరే మేము చే చేసిన చిన్న పనికి ఇంత పెద్ద సాటిస్ఫై, ఇంకా ఇంతకంటే ఎక్కువ ఏం కావాలి?
చాలా మంది అన్నారు గేటు గోడలు కూడా, అసెంబ్లీ గేటు గోడలు కూడా తాకండి అని చాలా.
రాజకీయ నాయకులు లక్ష తొంభై మాట్లాడతారు భయ్యా.
ఆ.
ఇవాళ మాట్లాడింది రేపు ఉండదు, రేపు మాట్లాడింది ఎల్లుండి ఉండదు ఉండదు. అది రాజకీయం అంటేనే అది కదా. అసలు రాజ ఏమంటారు, రాజకీయ రంగు బోగోటగా బొంకు. రాజకీయ రాజకీయాలు ఈ బోగోట రెండు ఒకటే, అవి నిలకడగా ఉండవు.
ఆ.
చెప్పింది చేయరు, చేసేది చెప్పరు భయ్యా. వాళ్ళని అసలు నమ్మొద్దు.
అదే అల్లు అర్జున్ వాళ్ళ ఫ్రెండ్కి సపోర్ట్ ఇచ్చేటప్పుడు సొంత ఇంటోళ్ళే పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేయరు.
నేను నేను కొంచెం సరే వాళ్ళ అది తన సొంత విషయం, సొంత విషయం అది. ఎవరికైనా ఒక హక్కు ఉంటుంది, భారతదేశ హక్కు.
ఉమ్.
కానీ హక్కు కానీ ఒక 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 మంచి వ్యక్తి నీతిగా నిజాయితీగా నిస్వార్థంగా సేవ చేయాలనే ఒక వ్యక్తి ముందుకొచ్చాడు. ఆ వ్యక్తికి సపోర్ట్ చేయకుండా వేరే వ్యక్తికి సపోర్ట్ చేసినంటే మరి వాళ్ళకు వాళ్ళకి ఏమన్నా మనస్పర్ధాలు ఉన్నాయా లేవా అనేది మనకు తెలియదు. అది వాళ్ళ కుటుంబ సమస్య, వాళ్ళ కుటుంబంలో మనం వేలు పెట్టాల్సిన అవసరం మనకు లేదు, నాకు లేదు.
అంటే నువ్వు ఒక తెలంగాణ ఇట్లా ఉండయి, నువ్వు సొంత డబ్బులు పెట్టుకొని పిఠాపురం వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంట్లో వ్యక్తి వేరే కాడికి వెళ్ళ.
అవును, నేను అనేది కూడా అదే కదా. ఒక మంచి వ్యక్తి నువ్వైనా సరే భయ్యా, నువ్వు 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 ఒక మంచి వ్యక్తి, నువ్వు ముందుకు వచ్చినావు అంటే నేను నీకు కూడా సపోర్ట్ చేస్తా.
ఆ.
నేను పార్టీలను చూడను.
ఓకే.
నేను ఈ పార్టీ మంచిదా ఆ పార్టీ మంచిదా అంటే భయ్యా అన్ని పార్టీలలో దొంగలు ఉన్నారు, లంగలు ఉన్నారు, రౌడీలు ఉన్నారు, గుండాలు ఉన్నారు, దోసుకునే వాళ్ళు ఉన్నారు, దాచుకునే వాళ్ళు ఉన్నారు, వాళ్ళ సొంత డబ్బులు ఖర్చు పెట్టి ప్రజలకు సేవ చేసే వాళ్ళు ఉన్నారు.
ఆ.
అందు గురించి మనం ఒక మంచి వ్యక్తికి సపోర్ట్ చేస్తే తను గెలిస్తే ఆయనకు సాటిస్ఫై ఉంటుంది ఉండదు, మనకు ఫుల్ సాటిస్ఫై ఉంటుంది.
సరే ఇక ఆ, pawan kalyan గారు అయితే ఒక వన్ వీక్ అయిపోయింది ఆల్రెడీ ప్రజాపాలన దిగేసి.
మనకు గెలిచాడు, పని చేయించుకోవాల్సిన బాధ్యత మనది. ఎందుకంటే ఏ ఏ టైం ఎట్లా వస్తుందో మనకు తెలియదు భయ్య.
ఓకే.
ఏమంటారు, దీపం ఉండగానే ఇల్లు చెక్క పెట్టుకోవాలా అని ఉంటుంది చూడు.
ఇల్లు సార్.
pawan kalyan గారు ఈరోజు ఒక మంచి పవర్ ఉంది. Pawan Kalyan power star power star అంటారుగా, ఇప్పుడు మంచి పవర్ ఉంది, రియల్ పవర్ ఉంది. ఇప్పుడు రియల్ పవర్ ఉంది.
రియల్ పవర్
ఈ రియల్ పవర్లో తెలుగు ప్రజలు అందరు కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రజలు కానీ, ప్రధానంగా పిఠాపురం ప్రజలు కానీ ఉపయోగపెట్టుకోవాలి ఈ ఐదు సంవత్సరాలలో. ఎందుకంటే నెక్స్ట్ టైం ఈయనది ఒక పార్టీ, ఆయనది ఒక పార్టీ, వీళ్ళిద్దరే శత్రువులు కావచ్చు. ఎందుకంటే ఒక కుటుంబంలో ఉంటే అన్నదమ్ములకు పెళ్లి కా ముందుకు బయటోడోడు అన్న వస్తే వీళ్ళిద్దరు కలిసి వాడిని దంతారు.
ఒక తీరుగా పెళ్ళి.
పెళ్ళైన తర్వాత వాడు నువ్వు కొడుతుండ్రా అంటే ఆ గుద్దలకు చాలా మంది కొట్టని అంటారు పెళ్ళైన తర్వాత.
<laughs>
ఎందుకంటే ఆస్తుల పంచాయలు వస్తాయి పెళ్ళైన తర్వాత.
ఓకే.
అక్కడ ఈయన పార్టీ వేరు, ఆయన పార్టీ వేరు. రేపటి నాడు ప్రతిపక్షమే.
సరే, ఇగో చ- చే- చేంజెస్ కనపడ్డాయా?
అందుగురించి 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 మన టార్గెట్ ఏంటంటే డిప్యూటీ సీఎం కాదు pawan kalyan గారు.
చేంజెస్ ఏమైనా కనపడ్డాయా?
మా మా ఆశయం, మా లక్ష్యం, మా ఆశయం, తెలుగు ప్రజల ఆశయం, ఆంధ్రప్రదేశ్ ఆశయం కూడా డిప్యూటీ సీఎం కాదు, సీఎంగా చూడాలనేది.
సీఎంగా. ఓకే.
ఇప్పుడు సీఎంగా చూడాలనేప్పుడు ప్రతిపక్షం, ఇది కూడా తెలుగుదేశం పార్టీ అనేది కూడా ఒక రాజకీయ పార్టీ, బీజేపీ పార్టీ కూడా ఇవాళ కూటమి ఉంటుంది. రేపు బీజేపీ పార్టీ వ్యతిరేకి ఇప్పుడు సింగిల్గా పోటీ చేసినప్పుడు బీజేపీ పార్టీ వ్యతిరేకిస్తుంది, వైఎస్ఆర్సీపీ వ్యతిరేకిస్తుంది, ఈ టీడీపీ వ్యతిరేకిస్తుంది, కాంగ్రెస్ పార్టీ కూడా వ్యతిరేకిస్తుంది.
ఆ,
అయినా కానీ తట్టుకొని నిలబడాలి. ఇప్పుడు ఉమ్మడిగా ఉన్న కాబట్టి ఈ ఉమ్మడి ఉన్న రోజులు మంచిగా ఉపయోగపెట్టుకోవాలి, మంచి అవకాశం వచ్చింది.
ఓకే.
అది నేను చెప్పేది.
సరే, ఇప్పుడు చేంజెస్ ఏమైనా కనపడ్డాయా? అంటే వన్ వీక్ అయితే ఉంది, మీకు కనపడ్డాయా ఏమన్నా చేంజెస్?
ఇప్పట్లో అయితే ఏం తెలియదు భయ్య, ప్రస్తుతానికైతే ఒక కదలికలు తెలుస్తున్నాయి. కానీ మనం పూర్తిగా అదేమంటారు బాగా సంక్షేమంలో కుంభకోణంలో అది బాగా ఇరక్కపోయింది.
సంక్షేమం.
అది ఈ
ఆ, సంక్షోభంలో. ఆ, సంక్షేమం.
అన్నీ అవినీతి అక్రమాలలో, సంక్షేమంలో, అప్పులల్లో అన్నిట్లలో ఉన్నది.
ఆ,
అది మొత్తం స మొత్తం సర్దాలంటే కొంచెం టైం పడుతుంది.
ఓకే.
అందు గురించి అదంతా సర్దుబాటు చేయాలి. రెండు ఉన్నాయి ఇప్పుడు ఆ రాష్ట్రం మొత్తం అప్పులల్లో ఉన్నది, నిధులు లేవు, నియామకాలు లేవు, ప్రధానంగా అసెంబ్లీ బిల్డింగులు లేవు, అన్ని అన్నీ కొత్త సంసారం, కొత్త కొత్త సంసారం.
ఆ, ఉమ్,
ఆయన చేసిండు ఏం చేసిండు వాళ్ళకి తెలియదు, వీళ్ళకి తెలియదు, మాయపిల్లలు చేసేసి ఏదో నడిపించిండు.
ఓకే.
కానీ ఇప్పుడు ఒక మంచి వ్యక్తి వచ్చిండు, వీళ్ళు ఇట్లా చేస్తానికి కుదరదు.
ఆ,
అందు గురించి అవన్నీ చక్కగా పెట్టుకోవాలి. టూ వీళ్ళు ఏదైతే హామీలు ఇచ్చారో అవి కూడా అమలు చేయాలి. లేకపోతే మళ్ళీ ప్రతిపక్షానికి పో పోయే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే ఆయన మీరు ఉరికి ఉరికి ఆయన ఆయన డిప్యూటీ సీఎం చేసిర్రు, ఈయనని సీఎం చేసిర్రు, ఏమైంది ఏం కాలేదు, అందు గురించి మళ్ళా నన్ను సీఎం చేయరి నేను చేస్తా అని చెప్పేసి అంటారు. అది జెండలు.
ఓకే.
అది అది ఢిల్లీలో కూడా కాంగ్రెస్ పార్టీ పోయి బీజేపీ పార్టీ వస్తుంది, బీజేపీ పోయి అది జెండలు.
ఓకే డన్.
అది అది ఎందుకంటే ప్రజలకు ఐదు సంవత్సరాలు చూడంగానే పది సంవత్సరాలు చూడంగానే మార్పు కోరుకుంటారు.
ఓకే.
అది ఆటోమేటిక్గా ఏదో రకంగా ఇది పోయి అది వస్తుంది, అది పోయి ఇది వస్తుంది.
Okay done.
అది మన ఆంధ్ర తెలంగాణలో కూడా చూస్తున్నాం కదా, అసలు కాంగ్రెస్ పార్టీ మచ్చుకే లేదు ప ఐదు సంవ పది సంవత్సరాలలో, ఇప్పుడు పవర్లోకి వచ్చింది.
ఆ, ఆ. బాబాయ్, ఇప్పుడు కాంగ్రెస్ అయితే గెలిచింది, రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఉంది. ఈ చేరికలు ఉన్నాయి చూసావా? ఈ కా బీఆర్ఎస్ నుండి మొత్తం ఖాళీ అవుతుందని అంటా ఉన్నారు, ఎలా అనిపిస్తా ఉంది?
అది జెండలు భయ్యా.
ఆ,
దాని గురించి మనం ముఖ్యంగా మనం మనం పట్టించుకోవద్దు.
ఆ,
వాళ్ళు ఏంటంటే ఇప్పుడు సేవ చేయడానికి కాదు భయ్యా, నిజంగా చెప్పాలంటే కొంతమంది సేవ ఇలాగ నేను చెప్పినట్టుగా కొంతమంది మాత్రమే నీతిగా నిజాయితీగా నిస్వార్థంగా నేను చచ్చిపోయినా కానీ లైఫ్ ఒక వంద సంవత్సరాలు నా గురించి మాట్లాడుకునే మాట్లాడుకోవాలనే కంటెంట్ తోటి కొంతమంది ఉండరు.
ఓకే.
నూటికో కోటికో ఒక్కడే ఒకడు అన్నట్టుగా కొంత వందకు ఇప్పుడు ఇన్ని ఇన్ని ఎంటికలు ఉన్నాయి, ఒక ఎంటికలాగా ఎవరో ఒకరు ఉంటారు.
ఉమ్,
మిగతా వాళ్ళంతా ఇంతకుముందు రౌడీలు, గుండాలు, సంపద పోగు చేసుకునే వాళ్ళు, కంపెనీలు వాళ్ళు, రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళు, వాళ్ళందరూ వేరు ఉండేది. ఈ రాజకీయ నాయకులు వేరు ఉండేది.
హ్మ్. అవు.
ఇక వాళ్ళు అప్పుడు ఇప్పుడు ఈ ఎమ్మెల్యేలకు ఎన్నికలు వచ్చినప్పుడు ఇంత ఫండ్ ఇచ్చేది, వీళ్ళు గెలిచేది, వాళ్ళే వాళ్ళకి ఏమైనా కావాలనుకుంటే పని చేసేది. ఇప్పుడు అవన్నీ లే, వాడే వీడు, వీడే ఆడు.
ఆ!
<laughs> కాలేజీలు ఈయనయే, స్కూల్ ఈయనయే, కంపెనీలు ఈయనయే, వైన్స్ ఈయనయే, కళ్ళు కంపెనీలు ఈయనయే, అన్ని వీళ్ళు ఏముంటాయి, వీడే ఎమ్మెల్యే, వీడే ఎంపీ, ఈడే మినిస్టరు, అన్నీ వీళ్ళే.
ఆ!
ఇక అందు గురించి వాళ్ళు పదవిలో ఉన్న రోజులు ఏ ఏ ఎవరన్నా కానీ పదవిలో ఉన్నంత కాలం ఏం చేస్తారంటే వీళ్ళు గోదావరిలో గోదావరిలో ఒక పందికొక్కు జరిగితే బాగా తిని బయటికి వెళ్తుంది చూడు అప్పుడప్పుడు ప్రశాంతత కోసము, అట్లా బయటికి వెళ్తే ఇది దున్నపోత అయినట్టు అవుతుంది.
అవు. ఆ! ఆ!
అట్లా వీళ్ళు ఐదు సంవత్సరాలు గెలిచిన ఐదు సంవత్సరాలు బాగా మేస్తారు, అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ అక్కడ బాగా మేసిన తర్వాత దబుక్కున పార్టీ మారిందనుకో ఇవన్నీ కక్కాలి.
ఓకే.
మళ్ళీ మొన్న పదవిలోకి రాగానే మన మన మనోని పైన ఏమైంది, బిల్డింగ్ మీదకి పోయారు, మ మల్లారెడ్డి బిల్డింగ్ కూలగొడతానికి పోయారు.
ఆ! ఈ ఓకే. ఆ! మళ్ళా
ఎందుకు పోయారు? ఆయన ఇళ్ళకి వచ్చేస్తే ఏముండదు.
ఆ!
అందు గురించి ఈ అల్ల నుంచి ఇళ్ళకి రాగానే మొత్తం వీళ్ళు అంతా నువ్వు నేను బాయ్ బాయ్, మనకి నీ కేసు ఎక్కడిది, కుంభకోణం ఎక్కడిది, అవన్నీ ఉండవు. అందు అందు గురించి గతంలో కాంగ్రెస్ ఒక పది సీట్లు గెలిస్తే ఈ పది సీట్లు మొత్తం
కాదు కేస్ బీఆర్ఎస్‌లో.
టీఆర్ఎస్లో పోయింది.
అవు.
తర్వాత బీఆర్ఎస్ పెట్టారు.
ఆ!
ఈ పది సీట్లు మొత్తము టీఆర్ఎస్లో పోయింది ఫస్ట్ ఐదు సంవత్సరాలు.
అవు.
తర్వాత తర్వాత ఐదు సంవత్సరాలు అసలు కాంగ్రెస్ కాళ్ళు ఏదో ఒకటి రెండు నల్లగొండలో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు అంతే తప్ప మొత్తం ఖాళీ.
ఆ!
ఇక వాళ్ళకు ఎన్ని ఎన్ని రోజులు ఇప్పుడు పందికొక్కు మేస్తుందిరా అంటే రైతుకు తెలుస్తుంది కదా, దీని గుద్ద మీద అన్న ఎల్లగొట్టాలి నాయన, లేకపోతే నాకు నష్టం జరుగుతుంది అని చెప్పేసి మన ప్రజలందరూ ఏం చేసారు, దాన్ని తరిమి కొట్టారు.
అవు.
తరిమి కొట్టారు, మళ్ళీ ఈయన వచ్చిండు. ఈ ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు మరి ఈ టైం వేస్ట్ చేయరు వీళ్ళు.
ఆ!
ఎమ్మెల్యే గెలిచిన వాళ్ళు ఐదు సంవత్సరాల దానికా ముఖ్యమంత్రి ఎమ్మటి ఉండాలి. మనం ముఖ్యమంత్రి ఎమ్మటి ఉంటేనే మనకు మన మీద ఈగ వాలదు.
ఆ!
నువ్వు అపోజిట్ ఉన్నావు అనుకో మన గుద్ద మీద అంటారు.
ఆ! కేసీఆర్ పరిస్థితి, కేటీఆర్ పరిస్థితి ఏం?
ఎవరి పరిస్థితి అయినా అదే భయ్యా.
ఆ!
మోడీ రేపటి నాడు మోడీ పరిస్థితి కూడా అంతే.
ఓకే.
ఎవరి పరిస్థితి అయినా కానీ మొన్నటిదాకా అంతకుముందు జగన్ జైలుకు పోయిండా, ఆ తర్వాత చంద్రబాబు జైలుకు పోయిండా, ఇప్పుడు అతి త్వరలో మళ్ళీ జగన్ జైలు పోతాడు.
ఆ! ఆ! పోయిండు. ఆ!
ఇక్కడ ఇక్కడ చూడు రేవంత్ జైలుకు పోయిండా,
పోయిండు. ఆ!
అంతకుముందు కేసీఆర్ జైలుకు పోయిండు, అంటే ఉద్యమం పేరు మీద.
అవు. ఉద్యమం. అవు.
అయితే ఏ పేరు మీద పోయినానే తర్వాత జైలుకు పోయినా పోలేదు అనేది పాయింట్, అవునా కదా? అంతకుముందు కేసీఆర్ పోయిండు, ఆ తర్వాత ఇప్పుడు రేవంత్ పోయిండు, ఆ తర్వాత ఇప్పుడు అతి త్వరలో మళ్ళీ కేసీఆర్ పో పోవడానికి అన్నీ సిద్ధం చేశారు.
ఇప్పుడు వరకు కేసీఆర్ బయటికే రావట్లేదు కదా, బయటకు వచ్చి మాట్లాడట్లేదు కదా, ప్రజల్లోకి ఎందుకు రావట్లేదు అంటారు?
అది అప్పుడు కూడా ఆయన సీఎం ఉన్నప్పుడు కూడా ఏం రాలే కదా.
అంటే ప్రెస్ ముంగడికి వచ్చింది కదా అప్పుడు.
అంటే ఒక్కొక్క రాజకీయ పార్టీకి ఒక్కొక్క సిద్ధాంతం ఉంటుంది, ఒక్కొక్క ప్రణాళిక ఉంటుంది.
ఓకే.
వాళ్ళ సిద్ధాంతం వాళ్ళది, వాళ్ళ ప్రణాళిక వాళ్ళది, మనం వాళ్ళకి ఏం చెప్పలేం, అంతే. కే మనం మనం మన వంతుగా మనం చేసే బాధ్యత ఎందుకంటే మన చేతిలో ఒక ఇంద్రుని కాడ ఒకటి ఖడ్గం ఉంటుంది, మన చేతిలో ఒక ఖడ్గం ఉంటుంది. ఆయన చేతిలో ఇంద్రుడు ఇంద్రుడు ఖడ్గ వజ్రాయుధం వజ్రాయుధం అంటారు. నిజంగా ఇంద్రుడు నుండో లేడో నాకు తెలియదు, ఆయన వజ్రం ఆయుధం ఆడిండో వాడలేదో మనకైతే తెలియదు. అంబేద్కర్ ఇచ్చిన ఆయుధం అయితే మనకున్నది ఓటు అనేది. ఎవరినైనా గెలిపించే సత్తా ఉంది, ఎవరినైనా ఓడగొట్టే సత్తా ఒక వజ్రాయుధం కంటే ఇంకా వంద రెట్లు పవర్ఫుల్ అయిన ఆయుధం మన కాడ ఉన్నది. ఓడగొట్టాలన్నా మనమే, గె గెలిపించాలన్నా మనమే. మన నా ఒక మంచి వ్యక్తిని గెలిపించుకుంటే డెవలప్ అవుతుంది.
ఇంకోటి కేటీఆర్ నిన్న ఒక మాట అన్నాడు, ఏంటంటే ప్రజలే బుద్ధి చెప్తారు కాంగ్రెస్కి అని చెప్తా ఉన్నారు.
ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు కూడా అదే చెప్తారు, మీకు ప్రజల బుద్ధి చెప్పే పక్క సరిపోయింది అంటారు వాళ్ళు కూడా. నేను ఏ పార్టీకి వ్యతిరేకం కాదు, ఏ పార్టీకి అనుకూలం కాదు భయ్యా. నువ్వు మంచి చేస్తే నీకు సపోర్ట్ చేస్తా, ఈయన మంచి చేస్తే ఈయనకు సపోర్ట్ చేస్తా, ఇంకొక ఆయన మంచి చేస్తే ఆయనకు సపోర్ట్ చేస్తా, అంతే.
కానీ మార్పు కనబడుతుందా తెలంగాణలో?
ఈ నాకు ఈ దొంగలకు లంగలకు ఇవన్నిటికి నేను వ్యతిరేకం. మార్పు అంటే భయ్యా, ప్రభుత్వం మారిన ప్రతిసారి ఏదో ఒక మార్పు జరుగుతుంది ఖచ్చితంగా. మారాలి కూడా, మార్పు మనం మార్చాలి, మారాలి కాదు వాళ్ళు మారరు. వంద సంవత్సరాలైనా మేమే వెళ్తామంటారు, మనం మార్చాలి. ఐదు సంవత్సరాలకు ఒకసారి వద్దురా నాయన నువ్వు పక్క పో. ఎందుకంటే గతంలో ఇప్పటికీ వన్ జీరో ఎయిట్ వస్తుంది, ఎవరు వైఎస్ వైఎస్ రాజశేఖర రెడ్డి, ఆరోగ్యశ్రీ వస్తుంది. అంటే ఇప్పటికి ఒక లైఫ్ లాంగ్ గుర్తుండిపోయే పథకాలు అవి. మరి అప్పుడు చంద్రబాబు, అంతకుముందు చంద్రబాబు ఉన్నాడు కదా, ఆయన కూడా ఉంది కదా, ఆయన ఏం పెట్టలే. ఆయన కూడా ఇప్పుడు హైటెక్ సిటీ, ఇక్కడ జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, హైటెక్ సిటీ, ఈ గచ్చిబౌలి ఇవన్నీ డెవలప్ చేసిండు, ఓకే. కానీ ఒక్కొక్క వ్యక్తి ఒక్కొక్కటి డెవలప్ చేస్తాడు, ఒక్కొక్క థాట్ ఉంటుంది. ఇప్పుడు నీ నీ మైండ్లో ఒక థాట్ ఉంటుంది, నా మైండ్లో ఒక థాట్ ఉంటుంది. అందుగురించి వాళ్ళని మారుస్తూ ఉంటే వాళ్ళ థాట్ బయటకు వస్తుంది.
ఓకే.
అది మనం మార్చు, మనకానే ఉంది మొత్తం. మనం మార్చ స్టీరింగ్ ఉంటుంది డ్రైవర్ అక్కడ, బస్సు డ్రైవర్ అక్కడ ఇటు తిప్పొచ్చు ఇటు తిప్పు, మనకానే ఉంది ఆ స్టీరింగ్. మనం కంట్రోల్ చేసే బ్రేక్ దొక్కే బాధ్యత మనదే, క్లచ్ దొక్కే గేర్ వేసే బాధ్యత మనదే, ఎక్సలేటర్ ఇచ్చే బాధ్యత కూడా మనదే. మన కాడ ఆయుధం ఉంది, ఓటు. ఐదు సంవత్సరాలకు ఒకసారి మన కాడ పవర్ ఉంది, అది గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఓటర్ నేను చెప్పేది.